శ్రీమద్ రామాయణము ముప్పది ఐదవ సర్గము. గంగా పార్వతుల వృత్తాంతములు. విశ్వామిత్రుడు మహర్షులతోనూ రామలక్ష్మణులతోనూ గూడి మిగిలిన రాత్రిని సోనానది తీరమును గడిపెను. ప్రాతకాలమున ఆ మహర్షి శ్రీరామునితో ఇట్టనెను: ఓ రామ, రాత్రి గడిచినది, ప్రాతఃసంధ్యా సమయము ఆసన్నమైనది. నీకు శుభముగుగాక. మేల్కొనుము, ప్రయాణమునకు సిద్ధము కమ్ము. అంతటా శ్రీరాముడు విశ్వామిత్రుని ప్రబోధమును ఆలకించి క్రమముగా పూర్వాహ్న క్రియలను అనగా ప్రాతకాల సంధ్యావందనాది నిత్యకృత్యములను ఆచరించి ప్రయాణమునకు సిద్ధమై ఇట్లు పలికెను: ఓ బ్రహ్మర్షి, ఈ సోణనదము స్వచ్ఛములైన జలములతో అటు ఇటు ఇసుక తిన్నెలతో విలసిల్లుచున్నది. నీరు తరిగి లోతు తక్కువగా ఉన్నది. నావ ప్రయాణమునకు అనువుగా లేదు. మనము ఏ మార్గమున దీనిని దాటవలెను? శ్రీరాముడు ఇట్లు వచింపగా విశ్వామిత్రుడు, ఇట్టి పరిస్థితులలో మునీశ్వరులు ప్రయాణించు మార్గం ఒకటి కలదు, దానిని నేను ఎరుగుదును అని నుడివెను. ప్రయాణ మార్గములను బాగుగా ఎరిగిన విశ్వామిత్రుని యొక్క మాటలను విని ఋషులందరూ ఆయన చూపిన మార్గమున వివిధములగు వనములను దర్శించుచు ప్రయాణమును కొనసాగించిరి. వారందరూ మధ్యాహ్న సమయమున వరకు చాలా దూరం ప్రయాణం చేసి మునులచే సేవింపబడుచున్న పవిత్ర గంగానదిని దర్శించిరి. హంసలతోనూ సారస పక్షులతోనూ అలరారుచున్న ఆ పుణ్యనదిని చూచి విశ్వామిత్రాది మహర్షులందరూ రామలక్ష్మణులను ప్రసన్న చిత్తులైరి. అంతటా వారు ఆ గంగానదీ తీరమున ఒక ప్రదేశమును శుభ్రపరుచుకొని నివాసయోగ్యముగా చేసుకునిరి. పిమ్మట ఆ మునులు అందరూ స్నానములు ఆచరించి విద్యుక్తముగా దేవతలకును ఋషులకును పితృగణములకును తర్పణములను అర్పించిరి. అగ్నులకు హవిస్సులను సమర్పించిరి. హవిషాన్నము అనగా యజ్ఞశిష్టానమును అమృతమువలె సేవించిరి. పిమ్మట వారందరూ సంతుష్ట చిత్తులై ఆ గంగానది తీరమునందే ఒక శుభ్రమైన ప్రదేశమున మహాత్ముడైన విశ్వామిత్రుని చుట్టూ చేరి కూర్చుండిరి. పిమ్మట శ్రీరాముడు విశ్వామిత్ర మహర్షిని ఇట్లడిగెను: ఓ మహానుభావ, స్వర్గ మర్త్య పాతాళ లోకములలో ప్రవహించినట్టి ఈ గంగానది వృత్తాంతమును గూర్చి వినుగోరుచున్నాను. ఇది ముల్లోకముల యందును ఎట్లు ప్రవహించినది? ఏ విధముగా సముద్రుని చేరినది? శ్రీరాముని ప్రశ్నకు సమాధానముగా విశ్వామిత్ర మహాముని గంగానది యొక్క పుట్టు పూర్వోత్తరములను గూర్చి ఇట్లు చెప్పదొడంగెను. హిమాలయము అను ఒక మహాపర్వతము కలదు. అది గిరులలో శ్రేష్టమైనది. ఇనుము, రాగి మొదలగు లోహములకు నెలవైనది. ఓ రామ, ఆ హిమవంతునకు ఇద్దరు కుమార్తెలు. వారు సాటిలేని సౌందర్యవతులు. మేరు యొక్క కూతురైన మేన అను సుందరి ఆ హిమవంతుని భార్య. ఆమె ఆ ఇరువురు కన్యలకు తల్లి. ఓ రాఘవ, ఆ దంపతులకు అనగా మేనా హిమవంతులకు పెద్ద కుమార్తె ఈ గంగాదేవి. వారి యొక్క రెండవ కుమార్తె పేరు ఉమాదేవి. అంతటా దేవతలందరూ తమ ప్రయోజనార్థమై జ్యేష్ఠ కుమార్తెయగు గంగను తమకు అప్పగింపమని హిమవంతుని వేడుకొనిరి. ధర్మాత్ముడైన హిమవంతుడు లోకపావనియు నిరాటంకముగా సాగిపోనిదియో అయిన తన కూతురు గంగను ముల్లోకముల హితమున కొరకై వారికి అప్పగించెను. ముల్లోకములకు హితమునర్చు ఆ దేవతలు గంగను స్వీకరించి తాము కృతార్థులమైనట్లు భావించుచు వెళ్ళిపోయిరి. ఓ రఘునందన, హిమవంతుని రెండవ కుమార్తె ఉమాదేవి కన్యగా ఉండియే తపస్విని అయి తీవ్రమైన వ్రతనిష్టతో తపమాచరించెను. అంతటా హిమవంతుడు లోకవంద్యయు ఉగ్రమైన తపస్సును ఆచరించున్నదియు అయిన తన కుమార్తెయగు ఉమాదేవిని పరమేశ్వరునికిచ్చి వివాహం చేసెను. ఓ రాఘవ, హిమవంతుని ఇద్దరు పుత్రికలను నదీ శ్రేష్టమైన గంగయు మరియు పరమశివుని పత్ని అయిన ఉమాదేవియు లోక పూజ్యులైరి. ఓ సుందరగమన రామ, గంగానది మొదట ఆకాశమునకు చేరిన కథ అంతయు తెలిపితిని. ఆనాడు హిమవంతుని కుమార్తెగా జన్మించి దివికి చేరిన ఆ సురనదియే రమ్యమైన పుణ్యప్రదమైన ఈ గంగానది.